రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Eraithu Telugu YouTube channel. ఈ రోజు మన వీడియోలు చూసినట్లయితే మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లతో పాటు నా పర్సనల్ నెంబర్ కూడా ఒక రైతు వచ్చేసి తన యొక్క మిరపలో ఉన్నటువంటి సమస్య సంబంధించిన ఫోటోలు పెట్టాడు. అది మీకు వీలైతే ఈ వీడియో ఫోటోలు చూపిస్తాను. అదేవిధంగా వాయిస్ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. అన్న నా యొక్క మిరపంటలో వచ్చేసి తడి పెట్టి నేను మందు కొట్టాను, దగ్గర దగ్గర మందులు వాడుతున్నా కూడా నాకు నల్లి అటాక్ బాగా అవుతుంది. దాంతోపాటు వచ్చే ఎగురు మొత్తం మాడిపోతుంది, ఏ మందు కొట్టాలో అర్థం కావడం లేదు. దాంతోపాటు ఈ 2 బత్తలు యూరియా చల్లాడట. యూరియా చల్లడం వల్ల కూడా మనకు మొక్క మెత్తగా వస్తుంది కాబట్టి దాని వల్ల కూడా నీకు నల్లి అటాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. యూరియా మాత్రం ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి చల్లకండి, అదొక మెయిన్ రీజన్ మీకు రైతుకు వచ్చేసి. యూరియా చల్లడం వల్ల ఏంటంటే కొంచెం తామర పురుగు ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ యూరియా వల్ల నత్రజని కాబట్టి మొక్క మెత్తగా వస్తుంది కాబట్టి దానివల్ల నీకు దోమ నల్లి అటాక్ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి యూరియా చల్లడం తగ్గించుకోండి. ఇకపోతే మీకు వచ్చేసి ఆ రైతుకు వచ్చేసి మరి ఒక 5 డోసులు చెప్పని చెప్తున్నాడు. 5 డోసులు కాదని ఒక మూడు డోసులు చెప్తాను మీకు. దగ్గర దగ్గర వాడుకొని దాంతోపాటు మీకు 4వ డోసు చెప్తాను. దాన్ని వాడడం వల్ల నీకు ఫ్లవరింగ్ బాగా వస్తుంది, అష్టపూత మొత్తం పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు ఫస్ట్ అయితే ఆ రైతు పెట్టినటువంటి కామెంట్స్తో పాటు ఫోటోలు అయితే మీకు వీడియోలు చూపిస్తాను. జెన్యున్ ఒక రైతు మనని కామెంట్ పెట్టాడు కాబట్టి మనం కూడా రైతుకు ఉపయోగపడాలి కాబట్టి ఆ రైతుతో పాటు ఇతర రైతులు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. మీకు ఫస్ట్ డోస్ వచ్చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, వాటి యొక్క ధర అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మన పెట్టుబడి కూడా దృష్టిలో పెట్టుకొని కాంబినేషన్ చెప్పాలి. కాబట్టి ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మనకు మార్కెట్లో రేట్ లేదు కాబట్టి తక్కువ ఖర్చులో ఉన్నటువంటి సమస్యలు నివారించుకోవాలి కాబట్టి ఈ కాంబినేషన్ మీకు చెప్తున్నాను. ముందైతే నీకు ఆ మందులు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఇది ఇంతకుముందు చెప్పిన కాంబినేషన్, కాకపోతే మీకు మళ్ళీ చెప్తున్నాను. మియోత్రిన్ ఒకటి, దాంతోపాటు రోగార్ ఒకటి, ఆ రోగార్తో పాటు మనకు అక్తార లిక్విడ్ అంటాం అనేది థైమెథాక్సిమ్ వచ్చేసి అక్తార లిక్విడ్ అంటాం, ఇదొకటి. ఇంకోటి మనకు పోలీస్ ఒకటి, రీసెంట్గా చేసినటువంటి కాంబినేషన్ మనకు పైరేట్ కానీ ఇంప్లిసిటీ కానివ్వండి. ఇవన్నీ మందులో కూడా మనం ఏ మందు కాంబినేషన్ కలిపి వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మొత్తంలో వాడుకోవాలి, వీటి యొక్క ధర ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి చెప్తాను. మీకు ఫస్ట్ వచ్చి ఏం లేదండి, మీరు రోగారును జంప్ అయినా పర్లేదు, నాకు జంప్ అవసరం లేదనుకుంటే రోగార్ అక్టార్ లిక్విడ్ అయినా కాంబినేషన్ బాగానే ఉంటుంది. మీకు నేను ఎవరికైతే రైతులకు మీకు సమస్య ఉన్నట్లయితే ఈ వీడియో రైతు కూడా చూస్తారు నాకు తెలిసి మాక్సిమం. మీకు వచ్చేసి లస్కర్ అంటే మనకు రోగార్ టెక్నికలే, కాకపోతే కంపెనీ వేరండి, కెమినో కంపెనీ. మీకు అందుబాటులో ఉంటే రోగార్ తీసుకోండి, టాటా వాళ్ళ టఫ్గర్ అయినా పర్లేదు, సేమ్ టెక్నికల్ కాబట్టి. రోగార్ వచ్చేసి ఒక ఎకరానికి హాఫ్ లీటర్ వాడుకోవాలి. దీనిలో మీరు జంపు తీసుకోవాలనుకుంటే మాత్రం 40 గ్రాముల జంపు తీసుకోండి. లేదనుకుంటే అక్టార్ లిక్విడ్ వచ్చేసి 500 ml తీసుకోండి. అక్టార్ లిక్విడ్ రోగర్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి మీకు ఇది 500 అంటే మీకు టోటల్ చూసినా కూడా 800 రూపాయలకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీకు ఫస్ట్ డోసు 800 పడుతుందండి. ఇది వాడిన 4 రోజుల తర్వాత మళ్ళీ మీరు నెక్స్ట్ వచ్చేసి పోలీస్ ఒకటి, మియోత్రిన్ ఒకటి తీసుకోండి. మియోత్రిన్ వచ్చేసి నీకు ఇది పెన్పోపత్రి టెక్నికల్ 30% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది నీకు మిర్జిగా పనిచేస్తుంది, తామర పురుగు, తెల్లదోమకు, పచ్చదోమకు, ఎర్రల మీద కొంతవరకు పనిచేస్తాయి కాబట్టి అన్ని రకాలుగా పనిచేసే మందు ఒక మంచి మందు ఇది మియోత్రిన్ అనేది. ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ వాడుకోవాలి. ఆ రేటు కూడా నీకు మార్కెట్లో 900 అట్లా పడే అవకాశం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో పోలీస్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. లేదనుకుంటే మీకు ఆ లెసెంట్ కాంబినేషన్ అయినా పర్లేదు, ఎందుకంటే సేమ్ టెక్నికల్ కాబట్టి మీకు అన్ని అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి పోలీస్ అయినా పర్లేదు, లెసెంట్ అయినా పర్లేదు, ఈ కాంబినేషన్లో వాడుకోండి. లెసెంట్ వచ్చేసి నీకు 40 గ్రాములు సరిపోతుంది.
ఈ కాంబినేషన్లో పెట్టుకున్నా కూడా నీకు 1300 1400 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీకు సెకండ్ కాంబినేషన్. ఇది వాడిన 4 రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ మీరు సెకండ్ డోస్ వాడుకోండి. ఇది వాడిన తర్వాత నెక్స్ట్ మీకు మాక్సిమం మీకు ఉన్నటువంటి ముడత మొత్తం క్లియర్ అవుతుంది, చైన్ కూడా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మీకు ఫ్లవరింగ్ బాగా రావాలి కాబట్టి ఫ్లవరింగ్ బాగా వస్తేనే మనకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు వించ్విన్ అందుబాటులో ఉంటే వించ్విన్ తీసుకోండి. చాలా చోట్ల వించ్విన్ అందుబాటులో లేని చెప్తున్నారు కాబట్టి మీకు వించ్విన్ ప్లేస్ లో సేమ్ అదే విధంగా పనిచేయాలంటే మనకు గ్రోమోర్ కోరమండలు అంటాం కదా, ప్యాంటాక్ ప్లస్ అనేది తీసుకోండి. ఇది మీకు 850 900 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. దీనిలోకి వచ్చేసి మీరు ఆ గ్రోమోర్ వాళ్ళ దాంట్లో అయితే ఇన్స్టా ఉంటుంది, మనకు బయట స్పాంటా అని ఉంటుంది. మీకు రెండిట్లో ఏది అందుబాటులో తీసుకొని 28 28 0 అంటాం కదా, సో ఈ కాంబినేషన్ లో వాడుకోండి. ఇది మీకు థర్డ్ డోస్ అండి. ఇది వాడడం వల్ల నీకు ఫ్లవరింగ్ బాగా వస్తే చైన్ కూడా నీకు సెకండ్ స్టెప్ బాగా పెరుగుతుంది. 28 28 కాబట్టి మనకు చైన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దీని ద్వారా నీకు ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది ప్యాంటాక్ ప్లస్ ద్వారా. కాబట్టి ఇది మీకు థర్డ్ డోస్ అయితే వాడుకోండి. వీటిని వాడడం వల్ల మెయిన్ గా వచ్చేసి మళ్ళీ మీకు దోమ అటాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు కోరమండల బస్తా ఆ భూమిలో చల్లితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం ఈ 28 28 అనేది స్ప్రే చేయడం వల్ల అదే విధంగా చైన్ కూడా మెత్తగా పెరుగుతుంది కాబట్టి మళ్ళీ మీకు నల్లి అటాక్ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను రీసెంట్గా చెప్పినటువంటి కాంబినేషన్ వచ్చేసి మీకు ఎక్కడైనా చూసినట్లయితే కూడా మీకు తక్కువ రేట్లేనండి, మినిమం 1500 లోపే. కాబట్టి ఇప్పటి వాతావరణ పరిస్థితిలో 2500 2000 పెట్టే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మనకు మార్కెట్లో రేట్ లేదు కాబట్టి తక్కువ రేట్లోనే ఉన్నటువంటి సమస్యను నివారించుకోవాలి. కాబట్టి మీకైతే ఈ కాంబినేషన్ నేను చెప్తున్నాను. ఆల్రెడీ నా ఈ ఛానల్లో ఈ కాంబినేషన్ ఇంతకుముందు చెప్పాను, కాకపోతే మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే మన పర్సనల్ నెంబర్కి ఒక రైతు ఆ ఫోటోతో పాటు వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగింది కాబట్టి ఆ రైతుకు ఉపయోగపడాలి, ఇతర రైతులు కూడా ఉపయోగపడాలి. కాబట్టి ఎవరైతే రైతులు ఆ వీడియో చూడలేదో ఇవి చూడండి. మీకు ఆ దాంతోపాటు ఇతర వీడియోలు కూడా చూడండి. మీకు నా వీడియోలు వచ్చేసి చాలా వరకు మంచి మంచి కాంబినేషన్స్ ఉంటాయి. అవి వాడడం వల్ల మాత్రం మాక్సిమం మీరు మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్యలు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు స్పాంటా వల్ల కొంచెం ఏంటంటే మొక్క ఇంకా మెత్తగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని వాడిన వెంటనే ఒక 3 రోజులు గ్యాప్ తీసుకోండి. మీకు ఫ్లవరింగ్ అయితే బాగానే వస్తుంది, చైన్ కూడా మంచి నీట్గా వస్తుంది. 3 రోజుల గ్యాప్లోనే మీకు అందుబాటులో ఉంటే బిఎస్ఎఫ్ వాళ్ళ ఫైరేట్ అయినా పర్లేదు, లేదనుకుంటే ఇంప్లిసిట్ అయినా పర్లేదు. రెండు కూడా మనకు సేమ్ టెక్నికలే. ఇది క్లోర్ఫెనాఫైర్ అనే టెక్నికల్ ఉంటుందండి మనకు. ఇది మనకు 240 GLSC రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు మాక్సిమం పురుగు అంటే మనకు పురుగు మీద పనిచేస్తుంది, తామర పురుగు పనిచేస్తుంది. అదేవిధంగా మనకు వచ్చేసి మైట్ సైడ్ అంటే మనకు ఎర్రల మీద కూడా పనిచేస్తుంది అండి, తెల్లదోమ మీద కూడా కొంతవరకు పనిచేస్తుంది. ఇది మనకు వచ్చేసి బిఎస్ఎఫ్ వాళ్ళ ఇంటర్పేట్ టెక్నికల్, అది మనకు ఇన్సెక్టిసైడ్ తో పాటు మైసైడ్ పనిచేస్తాయి కాబట్టి సేమ్ అదే విధంగా ఇవి కూడా మనకు పనిచేస్తుంది. మీకు మార్కెట్లో ఏది అందుబాటులో తీసుకోండి, రెండు కూడా సేమ్ టెక్నికలే. అన్ని చోట్ల మీకు అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి మీకు ఇంప్లిసిట్ అందుబాటులో ఉంటే ఇంప్లిసిట్ తీసుకోండి, లేదనుకుంటే పైరేట్ అందుబాటులో ఉంటే పైరేట్ తీసుకోండి. ఇది మీకు మాక్సిమం మార్కెట్లో ఎకరానికి వచ్చేసి 170 ml వాడుకోవాలి. ప్యాకింగ్ కూడా మనకి ఎకరం ప్యాకింగ్ అదే విధంగా ఉంటుంది. ఆ రేటు పరంగా చూసినా కూడా మీకు మార్కెట్లో వచ్చేసి 1000 నుంచి 1100 వాడే 1000 నుంచి 1100 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మాక్సిమం అయితే 1000 నుంచి 1100 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి దీని కాంబినేషన్ ఇంతకుముందు చెప్పినటువంటి అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఒక రైతు అక్టార్ లిక్విడ్ కాకుండా లియోనిస్ కూడా కాంబినేషన్ వాడడం జరిగిందని చెప్తున్నాడు. లియోనిస్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుందట. అయితే మీరు వాడకపోతే మాత్రం లియోనిస్ కూడా వాడుకోండి. లేదనుకుంటే అక్టార్ లిక్విడ్ అయినా పర్లేదు. మనకు అక్టార్ లిక్విడ్ వచ్చేసి అన్ని చోట్ల మీకు అన్ని అందుబాటులో ఉంటాయి లేదో కాబట్టి ఏ కంపెనీ అయినా పర్లేదు. థైమెథాక్సిమ్ వచ్చేసి మనకు 30% ఉంటుంది. అది అక్టార్ లిక్విడ్ అంటాం కాబట్టి వేరే కంపెనీ అయినా పర్లేదు, తీసుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే మరి ఒక రైతు లియోనిస్ మరియు ఇంప్లిసిట్ వాడాడట, అది కూడా కాంబినేషన్ బాగుందని చెప్తున్నాడు. ఆ రైతులకు ఉపయోగపడుతుందన్న అది కూడా చెప్పాడని చెప్తున్నాడు. కాబట్టి మనకు లియోనిస్ వచ్చేసి ఫైర్ఫాక్స్ తో పాటు దాంట్లో బైఫెత్రిన్ ఉంటుంది. అది రెండు కూడా మనకు 10% 10% ఉంటుంది కాబట్టి సమాన స్థితిలో ఉంటుంది కాబట్టి మనకు అది కూడా బాగానే పనిచేస్తుంది. అది మనకు తెల్లదోమ మీద, పురుగు మీద పనిచేస్తుంది, తామర పురుగు మీద కూడా పనిచేస్తుంది. కాబట్టి అంటే మన టాస్టాతో పాటు లానో టెక్నికల్ అండి అది. కాబట్టి మీకు అది కూడా అందుబాటులో ఉంటే తీసుకోండి. అక్టార్ నాకు అవసరం లేదనుకుంటే ఏదైతే ఇంప్లిసిటీ కానీ పైరేట్ కానీ దీనిలో లియోనిస్ అని కూడా వాడుకోవచ్చు. లేదనుకుంటే దీనిలో మీరు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ బాగానే ఉంటుంది. ఈ 4 డోసులు మీరు వాడడం వల్ల మేఘంగా వచ్చేసి మీకు మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి పై ముడతను టోటల్ కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒక క్రాప్ సెట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కోరమండల్ అనేది మనం వాడుతున్నాం కాబట్టి దీనివల్ల మొక్క చేను ఎంత మొద్దు బారిపోయినా కానీ మెత్తగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చేను నీకు మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దానిపైన నీకు మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు మళ్ళీ దోమ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంప్లిసిటీ కానీ ఫైరేట్ కానీ దాని కాంబినేషన్లో అక్టార్ లిక్విడ్ కానీ లియోనిస్ కానీ ఈ కాంబినేషన్ వాడడం వల్ల మాత్రం కంపల్సరీ ఉన్నటువంటి ముడత రాకుండా ఉంటుంది. దాంతోపాటు వచ్చిన ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే రైతులు మీరు కామెంట్లు పెట్టారో కంపల్సరీ మీరు చెప్పిన కాంబినేషన్లో వాడుకోండి. దాని ద్వారా మాత్రం మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్యను టోటల్ నివారించుకోవచ్చు. తక్కువ రేట్లోనేనండి, మీకు 1500 లోపే పడుతుంది కాబట్టి తక్కువ రేట్లో ఎకరానికి మంచి మందు చెప్పుకోవచ్చు. మనకు మార్కెట్లో వచ్చేసి 2500, 2000, 3000 పెట్టాల్సిన అవసరం లేదు. వాతావరణ పరిస్థితుల్లో మనకు మార్కెట్లో రేట్లు ఇవ్వడం వల్ల కూడా రైతులు మందులు వాడే విషయంలో కూడా వెనకాడుతున్నారు. కాబట్టి తక్కువ రేట్లో ఏమేమి మందులు దేనికి పనిచేస్తాయని తెలుసుకొని వాడుకోవడం వల్ల రైతు నష్టపోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు మనం యూట్యూబ్లో చూసినట్లయితే చాలా వరకు చాలా మంది ప్రమోటింగ్ చేస్తున్నారండి. వాటిని వాడడం వల్ల మాత్రం మీకు పెట్టుబడి పెరుగుతుంది కానీ మీ యొక్క మిరపంలో ఉన్న సమస్య కంట్రోల్ కాదు, దిగుబడి కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తెలిసిన మందులు, కెమికల్ మందులు, మంచి మంచి మందులు తెలుసుకొని వాడుకున్నట్లయితే సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు, పెట్టుబడి కూడా మిగులుతుంది. దాని ద్వారా నీకు వచ్చేటటువంటి దిగుబడి కూడా నీకు లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం తెలిసిన మందులు, కెమికల్ మందులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి ఒక్క కాంబినేషన్ కూడా మీకు మంచి కాంబినేషన్ అండి. ఆ వీడియో చూసిన వారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.